Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన పెబ్బేరు సంతలో భారీ సైజు కోడలు అయితే చూడడం జరుగుతుంది. వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఏం పేరన్నా? ఏం రేట్ చెప్పినావు?
250.
250 చెప్పినా. ఫోన్ నెంబర్ చెప్తా, చెప్పు.
9059693183
9059693183. ఎన్ని వంటలు ఉంది?
6.
6 వంటల కూడా. ఎవరికన్నా కావాలనుకుంటే అన్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. బెంగళూరు వాళ్ళైతే సంతకు రావడం జరుగుతుంది, చూస్తున్నారు కదా.
Same size.
అన్న భారీ సైజులో ఇవైతే రెండవ జతగా చూడవచ్చు. అన్న ఏం పేరన్నా? ఏం రేట్ చెప్పినావు? 5? 5 లక్షలా? 5 లక్షలు. ఎన్ని వంటలు ఉంటాయి? 6 6 వంటలు ఉన్నాయి. 6 వంటల కోడలు 5 లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది.
5.
ఎన్ని వంటలు ఉన్నాయన్నా? ఎన్ని వంటలు ఉన్నాయి?
ఇది రెండు ఉంది, అది నాలుగు ఉంది.
2 వంటల కూడా 4 వంటల. 2 వంటలది ఏం రేట్ చెప్పినావు?
200 ఒకటి 1,50,000.
1,50,000. 4 వంటలది
1,30,000 చెప్పి.
1,30,000. ఫోన్ నెంబర్ చెప్తా.
767 101 8757.
767 101 8757.
57. ఫోన్ చేస్తే వాళ్ళు నెలకు రీఛార్జ్ చేయండి అబ్బాయి, ఇట్లా పుణ్యం వస్తుంది.
ఏం పేరన్నా?
తిరుపతి.
ఎన్ని వంటలు ఉందన్న తిరుపతి అన్న?
6 వందల.
6 వంటలు ఉందే. ఏం రేటు చెప్పినావు?
210.
210. ఫోన్ నెంబర్ చెప్తావా?
6309 08 2319.
6309082319. ఎవరన్నా కావాలనుకుంటే తిరుపతి అన్నకైతే ఫోన్ చేయండి.
నా పేరు తిరుపతి కాదు.
అన్న పేరు అయితే తిరుపతి కాదంట, వాళ్ళ మామ పేరు చెప్పుకుంటున్నాడంట, సంతలో ఫేమస్ అని వాళ్ళ మామ. అన్న నీ పేరు ఏం పేరు? శేఖర్ అంట అన్న పేరు అయితే. కొడంగల్ శేఖర్ అయితే కాదు. ఎన్ని వంటలు ఉన్నాయన్నా? ఉందా?
అట్లా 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 అంతే.
ఏం పేరన్నా? ఏం పేరు?
6 వందలు ఉంది.
6 వంటలు ఉందే. ఏం రేట్ చెప్పినావు?
ఆ రేట్ వద్దు నాయన అని చెప్తున్నాను.
సరే సరే,
రైతులు మాట్లాడుకోని చెప్పాను.
6 వంటలు ఉందంట. రైతు నెంబర్, ఫోన్ నెంబర్ చెప్తారా?
959 96 40 34 93 68.
9640349368. ఎవరన్నా కావాలనుకుంటే అన్నకు డైరెక్ట్ అయితే ఫోన్ చేయండి. ఎల్లన్న అన్న పేరు అయితే ఫోన్ చేసి బేరం అయితే ఆడండి. రేట్ అయితే చెప్పట్లేదు అన్న. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడడానికి మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎన్ని గంటలు ఉందన్నా? 6 గంటల. ఏం రేట్ చెప్పిండ్రు?
యూట్యూబ్లో పెడతానా?